నమస్తే వెల్కమ్ టు ఎంకేటీవీ గురుగ్రహం మారబోతుంది తద్వారా పన్నెండు రాష్ట్రాల వారికి ఎలా ఉండబోతుంది ఏ రాష్ట్రాల వారికి అదృష్టం పట్టబోతుంది ఏ రాష్ట్ర వారికి రాజయోగం పట్టబోతుంది ఏ రాష్ట్రాల వారికి దరిద్రం పట్టబోతుంది ఈ విషయాలన్నీ మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు గురుగారిని అడుగుదాం నమస్కారం గురువుగారు నమస్కారం సార్ సార్ ఇప్పుడు పద్దెనిమిదిన గురుగ్రహ మార్పు జరుగుబతుంది ఎందుకంటే ప్రతి సంవత్సరం గురువు ఒకసారి మారినా ఈసారి మూడు సార్లు మారబోతున్నాడు ఈ గురు మార్పు వల్ల తులారాశి వారికి ఎలాంటి ప్రభావం ఉంటుంది మంచిగా చెడ ఏం జరుపుకుంటారు తులారాశి అనగానే మనందరికీ సాధారణంగా ఏంటంటే ఒక తరాజు అనేటువంటిది ఉంటుంది వీరికి గ్రహ సంచారాల్లో మార్పు చాలా తక్కువ ప్రభావాన్ని చూపించడం వీరు తీసుకుంటే అది ప్రభావం అధికం అవుతుంది లేకుంటే అసలు ప్రభావం అనేటువంటిది ఉండదు అయితే విశేషంగా దశమ స్థానమునందు గురుగ్రహ సంచారము ధాన్యనాశో ధనశ్చేద వృధా సంచారం భయం స్వజనై దూషణంచైవ దశమస్థో యథాగురు బృహస్పతి దశమస్థానంలో ఉన్నప్పుడు వృధాగా వీళ్ళు సంచరించాల్సినటువంటి పరిస్థితి రావడము అలాగే ఎవరైనా సరే స్వజనులతో అంటే ఇంట్లో ఉన్నటువంటి వారితో కుటుంబ సభ్యులతో మాటా మాటా పెరిగి గొడవలు లాంటివి కావడం ఏదైనా సరే ధాన్యనాశో అంటే ఏవైనా సరే ఇప్పుడంటే అప్పుడంటే ధాన్యం ఇప్పుడు అది ధనం కిందికి మారిపోయింది కాబట్టి ధనం ఏమైనా సరే వృధా అవడము ఏవైనా సరే స్వజనులతో ఇంట్లో ఉన్న వాళ్ళతో గొడవలు అవడము అలాగే విశేషంగా వీరు వెళ్ళకూడనటువంటి శ్రమ అధికం చేసుకొని బాగా సంచరించడము తిరగడము అదంతా వృధా అవ్వడం తిరిగినటువంటి పనులన్నీ కూడా ఏమీ కాకుండా వారికి లాభం చేకూరకుండా ఉండడం లాంటివి జరగచ్చు ఇష్టమున్నా లేకున్నా మృష్టాన్న భోజనం చేయడము దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం లాంటివి విశేషంగా వీరికి ఈ యొక్క సంచారంలో జరిగేటువంటి అవకాశం ఉంది ఓకే వీరికి మెరుగైన వీరు ఖచ్చితంగా ఆరాధన విషయంలో శివారాధన చేయడం మంచిది శివుడికి అభిషేకం చేసుకోవడం లాంటివి మంచిది బుధవారం నాడు ఎప్పుడైనా సరే ఉన్నటువంటి ఈ వారాలలో ఉన్నటువంటి రోజులలో బుధవారం నాడు విశేషంగా వీరు విష్ణుమూర్తి యొక్క అభిషేకం చేయించడం పురుష సూక్తంతో అంటే రామాలయంలో లేదా వెంకటేశ్వర ఆలయంలో పురుష సూక్తంతో పంచామృత అభిషేకం చేయించడం అత్యంత ఉన్నతమైనటువంటి మంచి లాభాలు చేకూరేటట్టుగా చేస్తారు ఓకే ఓవరాల్గా పన్నెండు రాష్ట్రాల వారికి ఇప్పుడు అందరూ జాతకంగా తెలియకపోతుండొచ్చు ఉన్న వాళ్ళందరూ చేసుకోవాల్సిన పరిహారాలు టోటల్గా అందరు రాసుల వరకు ఒక పరిహారం తెలియజేయచ్చు దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం ఎందుకంటే గురువు అంటే దక్షిణామూర్తి అయితే మనకు దక్షిణామూర్తి మళ్ళీ ఆల్టర్నేటివ్ అంటే బృహస్పతి గురువు తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల కోసం చెయ్యాలి నేను ఏదైనా రెమెడీ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి బుధవారం రోజు రాత్రిపూట నూట పది శనగలు నానబెట్టండి కొంచెం పెద్ద శనగలు అయితే మంచిది ఎందుకు అంటే ఆ శనగల్ని మీరు సూదీదారంతో కూర్చాలి వరుసటి రోజు పొద్దున్నే గురువారం నాడు అలా గురువారం నాడు సూదీదారంతో కూర్చి ఒక నూట పది శనగల్ని కూడా ఒక దండలా చేసి నవగ్రహాల్లో గురుగ్రహానికి ఆ దండ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపు వేయాలి హోరాకాలం మారేలోపు వేస్తే మంచిది ఇలా వీలైనన్ని వారాలు లేదా ఒక ఐదు వారాల పాటు పదకొండు వారాల పాటు ఇప్పుడు ఈయన సంఖ్య ఏదైతే ఉందో రెండు ఐదు అనేది ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఏదైతే ఉందో అన్ని వారాల పాటు రెండు వారాలు కానీ లేకుంటే ఐదు వారాలు కానీ లేకుంటే ఏడు వారాలు కానీ లేకుంటే తొమ్మిది లేదా పదకొండు వారాల పాటు మీ పిల్లల అభివృద్ధి కోసం ఏ తల్లి గాని తండ్రి గాని వెళ్ళి నా కొడుకుని నువ్వు బాగు చేయ్యా అని అడిగితే గురువు చేయకుండా ఉండడు ఎందుకంటే గురు మంత్రంలోనే ఉంటుంది సదాచార్యాయ సత్య సంభాషణాయ సుర పూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖమారోగ్యమైశ్వర్యం ఐశ్వర్యం దాపయ దాపయ ఎంత పెద్ద అరిష్టం ఉన్నా ఎంత పెద్ద దోషం ఉన్నా తల్లి గాని తండ్రి గాని గురువు దగ్గరికి వెళ్ళి అయ్యా నా కొడుకుని మంచి చెయ్యి అంటే ఇక ఆయన చెయ్యకుండా ఉండడు అనమాట ఆ అంత అరిష్టాన్ని కూడా నరికేసి మంచి చేసేటువంటి ఏకైక గ్రహం గురువు కాబట్టి జాతకంలో ఒక్క గురువు బాగుంటే తల్లి చేసిన మేలు మళ్ళీ గురువు చేస్తాడు అంట కాబట్టి ఈ యొక్క రెమెడీ చేయడం మంచిది ఇంకా మేము ఏదైనా చేద్దాం ఇంత శక్తి ఇస్తాడు కదా గురువు అంటే ఒక్క పిరికెడు శనగలు గోల్డ్ కలర్ క్లాత్లో వేసి దీపం పెట్టండి ఆయన దగ్గర ఆ దీపం కూడా ఆరెంజ్ కలర్ ఆర్ గోల్డ్ కలర్ క్లాత్లోనే ఉండాలి ఆ కింద పెట్టే క్లాత్ కూడా గోల్డ్ ఆర్ ఆరెంజ్ కలర్లో ఉండాలి ఇంకా ఏమైనా చేస్తా ఆయన మెడలో మీరు ఒక బట్ట కప్పండి ఒక రిబ్బెన్ లా కట్ చేసుకొని ఆయన మెడలో కప్పండి ఆరెంజ్ కలర్ ఆరెంజ్ కలర్లో ఇంకా ఏమైనా చేస్తా అంటే నవగ్రహాలకి కూడా వీలైతే మగవాళ్ళు ఆడవాళ్ళు చేయొద్దు నవగ్రహాలకి కూడా అందరూ వచ్చి అన్ని దేవుళ్ళకి పూజ చేస్తారు నవగ్రహాలు ఎవరు పట్టించుకోరు పోతే అక్కడంతా జివజిబ బెల్లము నువ్వులు ఇవన్నీ చేతికి మంచిగా గ్లౌజెస్ వేసుకొని విగ్రహాలు మొత్తం శుభ్రంగా తుడిచి షాంపూలు వేసి కడిగి ఏదో ఒక వారంలో ఒక మీరు చేసేటువంటి సేవగా భావించి పెద్ద పెద్ద హోమాలు చేయలేము ఇవి చేయవచ్చు అనుకున్న వాళ్ళు చేస్తే నవగ్రహాలు సంతృష్టి అవుతారు అంతే కదండి అలా చేయడం వల్ల మంచి కొత్త బట్ట తీసుకొని తుడి చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు నవగ్రహ దోషాలు పోతాయి నైస్ సార్ గురుగ్రహ మార్పు వల్ల కలిగే ప్రభావాలు వాటికి పరిహారాలతో పాటుగా ఓవరాల్గా అందరికీ చేసే పరిహారాలు కూడా చక్కగా విభజిస్తారు ధన్యవాదాలు ధన్యవాదాలు అండి